ఎడారి మధ్యగా దూసుకుపోతున్న రైలులో ఓ మహిళ ప్రయాణం చేస్తోంది. ఆమె చేతిలో విలువైన వజ్రాల సంచి ఉంది.
దాహంగా అనిపించడంతో ఆమె కొబ్బరినీళ్లు తాగి ఖాళీ కొబ్బరిని నిర్లక్ష్యంగా ఎడారిలో పడేస్తుంది.
అక్కడే ఎండతో కాలిపోతున్న ఇసుకమీద ఆకలితో దాహంతో వణికిపోతున్న ఓ చిరుతపిల్ల నెమ్మదిగా నడుచుకుంటూ వస్తుంది.
కొబ్బరిని చూసి ఆనందపడుతుంది. తినాలని ప్రయత్నిస్తుంది. కాని అది సాధ్యం కాదు. చిన్న కన్నుల్లో నిరాశ మెరిసింది.
అదే సమయంలో రైల్లోంచి ఆ దృశ్యం చూసిన మహిళ మనసు కరిగిపోతుంది. వెంటనే రైలాపించి దిగివచ్చి చిరుతపిల్లకు కొబ్బరినీళ్లు తాగిస్తుంది. అద్భుతం జరుగుతుంది. అక్కడే ఒక చిన్న మొక్క మొలుస్తుంది. మరుసటి ఉదయం ఆ మొక్క పెద్ద కొబ్బరి చెట్టుగా మారుతుంది. కొబ్బరికాయలు కాస్తాయి. చిరుతపిల్ల ఆ చెట్టు నీడలో కూర్చుని కొబ్బరి తింటుంది.
కాని ఆ చిరుతపిల్ల ముఖంలో ఇంకా బాధ ఉంది. ఎందుకంటే ఈ కథ చూసిన వాళ్ళు లైక్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేయలేదు అని.